Meerpet Nandi Hills bus stop వద్ద ప్రమాదకరంగా మారిన ఫ్లెక్సీలను తొలగించాలంటూ మీర్పేట్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు samidi gopal reddy ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు meerpet municipal కార్పొరేషన్ కమిషనర్కు ఫ్లెక్సీలను తొలగించాలంటూ వినతి పత్రం అందజేశారు. బర్త్డేలు, సభలు ముగిసిపోయి నెలలు గడుస్తున్న ఫ్లెక్సీలు మాత్రం తీయకుండా ఉండటం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని మండిపడ్డారు. వెంటనే ఫ్లెక్సీలను తొలగించి అస్తవ్యస్తంగా మారిన రోడ్లు, డ్రైనేజీ పనులపై చర్యలు తీసుకోవాలని కోరారు. లేని ఎడల meerpet municipal కార్పొరేషన్ ముందు నిరసనలు తప్పవని samidi gopal reddy హెచ్చరించారు. అధ్యక్షుడు సామిడి గోపాల్ రెడ్డితో పాటు స్వామి నాయక్, ధనరాజ్ గౌడ్, సిద్ధుచారి, రంగారెడ్డి జిల్లా youth president Ravikanth Goud, Charan, Congress party నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రజెంట్ నేను ఇక్కడే ఉంటాను. ఇది రా Nandi Hills road number eight, ఇది road number three bus stand area. యాక్చువల్గా ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఇట్లా ఫ్లెక్సీలు, ఈ బ్యానర్లు ఇవన్నీ ఉండడం వల్ల వర్షాలు వచ్చినప్పుడు కానీ నార్మల్గా ఉన్నప్పుడైనా సరే ఈ జంక్షన్లలో పెట్టడం వల్ల ఆపోజిట్ పర్సన్ ఎవరు వస్తున్నారు ఏంది అనేది కనిపించకపోవడం వల్ల ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ చూస్తే అయితే ఇవి ఒకవేళ ఇవి ఎంత తక్కువ టైంలో అంత తక్కువ టైంలో మనం తీసేస్తే మనకు ఎంత మంచిది అంటే ప్రమాదాలు జరగకుండా, యాక్సిడెంట్స్ కాకుండా మొత్తం మనం నివారించవచ్చు అన్నట్టు నేను అనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు meerpet municipal కార్పొరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో ముఖ్యంగా పత్రికా మిత్రుల ఆధ్వర్యంలో ఒక చిన్న సమస్యను నేను ప్రజాముఖంగా తేదలుచుకున్నాను. అదేంటంటే కుప్పలు కుప్పలుగా meerpet municipal కార్పొరేషన్లో వెలిసినటువంటి ఫ్లెక్సీల గురించి. కార్యక్రమాలకు ముందు ఫ్లెక్సీలు పెట్టడం, కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఫ్లెక్సీలని తీయడం అనేది జనరల్గా meerpet municipal కార్పొరేషన్లే కాకుండా జిహెచ్ఎంసీ పరిధిలో యావత్ telangana లో జరిగే విధి విధానం. దానికి విరుద్ధంగా ఈరోజు ఫ్లెక్సీలని ఇష్టానుసారంగా డైరెక్ట్ రోడ్డుకు పైపులు పాతి మరీ ఫ్లెక్సీలని పర్మనెంట్గా ఏర్పాటు చేస్తున్నారు. ఆ ఏర్పాటులో భాగంగా నిన్న రాత్రి నేను స్వయంగా నేనే నైట్ తొమ్మిది గంటలకు వస్తూ ఉంటే నంది హిల్స్ చౌరస్తాలో బస్టాప్ దగ్గర బీజేపీ నాయకులు శివపార్వతి గారు, ఆమె అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కార్పొరేటర్, ఆమె జన్మదినము దాదాపుగా ఒక మూడు నాలుగు నెలల క్రితం జరిగినట్టుంది. అప్పటి నుంచి ఆ ఫ్లెక్సీ అక్కడే ఉంది. ఆ ఫ్లెక్సీ అక్కడ ఉండడం వల్ల ఒక రాజకీయ కోణంతో చూస్తే ఆయనకి ఏదో ఈర్ష్యనో ఆయనకి ఏదో బాధ కలిగిందనో అన్నటువంటి పరిస్థితి వస్తుంది, అది సహజం. కానీ నేను ఆ కోణంలో చూడకుండా ప్రతిరోజు అదే రూట్లో నా ఇల్లు ఉంటుంది, నేను తిరుగుతూ ఉంటే టీకేఆర్ కాలేజీ నుంచి వస్తూ ఉంటే అక్కడ చౌరస్తా నాలుగు రోడ్లు ఉంటాయి. అక్కడి నుంచి బిఎన్ రెడ్డి వైపు తిరగాలంటే ఆ ఫ్లెక్సీ అడ్డడం అడ్డం ఉండడం వల్ల కొంచెం ముందుకు వచ్చి తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ ముందుకు వచ్చేటప్పుడు ఏమైందంటే బిఎన్ రెడ్డి నుంచి వచ్చే వాహనాలు ఆ ముందుకు వచ్చే వాహనానికి తగిలి ప్రమాదాలు జరిగేటువంటి స్థలం. ఈ విషయాన్ని శివపార్వతి గారు ఆమె కార్పొరేటర్ అయిన వాళ్ళ హస్బెండ్ దృష్టికి తీసుకెళ్ళాను. ఆయన బీజేపీకి సంబంధించినటువంటి meerpet municipal కార్పొరేషన్కు ఆయన ఒక అధ్యక్షుడు. సాటి అధ్యక్షుడిగా నేను ఆయనకు ఒక వన్ మంత్ క్రితం నేను ఫోన్ చేసి మాట్లాడాను. నరసింహ గారు, ఇక్కడ నీ ఫ్లెక్సీ పెట్టడం వల్ల రాకపోకలకు ఇబ్బంది కలగడం కాకుండా వచ్చిపోయే పాదచారులకు కానివ్వండి, వాహనదారులకు కానివ్వండి, సైడ్ సరిగ్గా కనిపించడం మూలంగా యాక్సిడెంట్లు జరిగే ప్రమాదం ఉంది. యాక్సిడెంట్లు తరచుగా జరుగుతూనే ఉన్నాయి. దయచేసి మీరు ఒక ప్రజా ప్రతినిధిగా మీరు వ్యవహరిస్తున్నారు. ఈ అంశం మీ దృష్టికి రాకపోవడము నిజంగా నాకు చాలా బాధ కల్పిస్తుంది. మీరు వెను వెంటనే ఆ ఫ్లెక్సీని తీయండి అని నేను చెప్పి పలుమార్లు ఆయనకు ఫోన్ చేయడం కూడా జరిగింది. ఈ అంశంపైనే నేను మున్సిపల్ కమిషనర్ గారికి కూడా లెటర్ పెట్టడం జరిగింది. మరి మున్సిపల్ కమిషనర్ గారు స్పందించలేదు, డిపిఓ సెక్షన్ వాళ్ళు స్పందించలేదు, స్థానికంగా ఉండే కార్పొరేటర్ దృష్టికి తీసుకెళ్ళినా కూడా స్పందించకుండా ఆ ఫ్లెక్సీ అలానే ఉండడం మూలంగా నిన్న రాత్రి నేను వస్తూ ఉంటే అట్నుంచి వచ్చే వ్యక్తి యాక్సిడెంట్ గురయ్యి కింద పడిపోతే అతని పేరు ఏదో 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 పేరు చెప్పిండు, ఏదో రమేష్ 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 సో అతను కింద పడి మైనర్ దెబ్బలు తగిలి, పెద్ద మేజర్ దెబ్బలు ఏం తగలలేదు. తరచుగా అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఉండే షాపింగ్ సంబంధించిన వ్యక్తులు కానివ్వండి, ఇంకా వేరే వ్యక్తులు కానీ ప్రతి ఒక్కరు వాళ్ళు చెప్పేది ఏంటంటే, మేము ఇక్కడ లక్షల లక్షల రూపాయలు పెట్టి పగిడీలు కడుతున్నాం, మేము పదివేల రూపాయల షటర్ రెంట్ కడుతున్నాం, మా షటర్లకు అడ్డంగా ఉన్నాయి ఫ్లెక్సీలు, రాను వచ్చేపోయే వాళ్ళకు ఇబ్బందిగా ఉంది అని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా ఎవరు పట్టించుకోవటం లేదని వాళ్ళు చెప్పారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.